ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా గురువారం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని క్లాక్ టవర్ చౌరస్తా నుంచి డిఎంహెచ్ఓ కార్యాలయం వరకు ఏర్పాటు చేసిన ర్యాలీని జిల్లా కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అధిక జనాభా వల్ల పేదరికం, నిరక్షరాస్యత, వనరుల లేమి వంటివి ఏర్పడతాయని అన్నారు. సహజ వనరులు స్థిరంగా ఉంటాయని, ఉన్న వాటిని తక్కువ జనాభాతో సరైన విధంగా వినియోగించుకోవచ్చని, ఒకవేళ జనాభా ఎక్కువైనట్లయితే వనరులు సరిపోక పేదరికం, నిరక్షరాస్యత వంటివి పెరిగిపోతాయని అన్నారు. అదే సమయంలో మానవుని జీవితంలో అన్ని విషయాలలో నాణ్యత అనేది తగ్గిపోతుందని చెప్పారు. అలా కాకుండా జనాభాను నియంత్రిస్తే నిరుద్యోగం, పేదరికం వంటివి ఉండవని తెలిపారు. ప్రస్తుతం దేశంలో చాలా వరకు ఒకరు ఇద్దరు పిల్లలతోనే సరిపెట్టుకుంటున్నారని, అందరూ కుటుంబ నియంత్రణ పద్ధతులు పాటిస్తున్నప్పటికీ ఈ విషయాన్ని ఇంకా మారుమూల ప్రాంతాలకు తీసుకువెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Kalyan Chakravarthy, deputy D M H O Venugopal Reddy, D L O Harikrishna, D I O Padma, M C H programme అధికారి Arundhati, P O D T Geethavani, urban health centre సిబ్బంది, నర్సింగ్ సిబ్బంది, విద్యార్థులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పెరిగే అవకాశం తక్కువగా ఉంటుంది. ఆ ఉన్న వాటిని తక్కువ మంది జనాభాతో ఉంటే వాటిని ప్రాపర్గా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా కాకుండా ఎక్కువ మంది వస్తే ఎక్కువ మంది అంటే ఉన్న దాంట్లోనే సర్దుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. జీవితంలో జీవనంలో ముఖ్యంగా క్వాలిటీ అనేది మిస్ అవుతుంది. ఆ విధంగా కాకుండా మనం జనాభాను కంట్రోల్లో ఉంచితే తప్పక ఉన్న వాళ్ళందరూ కూడా క్వాలిటీ లైఫ్ మనకు ప్రతి ఒక్కరు కూడా క్వాలిటీ లైఫ్ లీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది.